అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ఏ తేదీల్లో పుట్టినవారు అదృష్టవంతులు, వారు ఏది పట్టుకుంటే అది బంగారం అవుతుంది అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఈ న్యూమరాలజీ ప్రకారం ఈ నవంబర్ నెలలో కొన్ని తేదీలలో జన్మించిన వారికి అదృష్టం అనేది ఏ విధంగా ఉంటుంది అనేది, వారు పడిన కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. వారు ఏది పట్టుకుంటే అది బంగారం అవుతుంది. మరి ఆ తేదీలేంటో చూద్దాం. ఇప్పుడు ఏ నెలలో అయినా ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీల్లో పుట్టిన వారంతా నవంబర్ ఐదు కిందకు వస్తారు. ఈ తేదీల్లో పుట్టిన వారికి నవంబర్ నెల బాగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంది. వారు చేసే పనికి గుర్తింపు అనేది లభిస్తుంది. వారి భాగస్వాముల నుండి మద్దతు అనేది వారికి బాగా లభిస్తుంది. వ్యాపారం లేదా పనిలో విస్తరణకు అవకాశాలు అనేవి లభిస్తాయి. ఈ నవంబర్లో నెలలో కొత్త వాహనం కొనుగోలు చేయడానికి, పెద్దలు కొనుగోలు చేయడానికి మంచి సమయం అని అవుతుంది. ఈ నెల ఏవైనా కొత్త పనులు ప్రారంభించే అవకాశం అయితే ఉంది. ఏ నెలలో అయినా ఏడు, పదహారు, ఇరవై ఐదు తేదీల్లో పుట్టిన వారంతా నెంబర్ ఏడు కిందకు వస్తారు. తమ కుటుంబంలో ప్రేమ జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. అదేవిధంగా భార్యాభర్తల మధ్య లేదా ప్రేమికుల మధ్య ప్రేమ అనురాగాలు అనేవి వారి యొక్క అవగాహన అనేది పెరుగుతుంది. పిల్లల నుండి శుభవార్త వచ్చే అవకాశం అయితే ఉంది. కెరియర్లో లాభాలు సానుకూలంగా ఉంటాయి. మరి వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఈ నవంబర్ నెలలో మీ కృషికి తగిన ప్రతిఫలం అనేది లభిస్తుంది. ఏ నెలలో అయినా ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీలలో పుట్టిన వారంతా నెంబర్ ఎనిమిది కిందకు వస్తారు. ఈ తేదీల్లో పుట్టిన వారు వృత్తిపరమైన, వ్యక్తిగత జీవితాలను చాలా బాగా ఉంటుంది. వారి యొక్క జీవితం యొక్క బ్యాలెన్స్ చేయగలుగుతారు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి అవుతాయి. కొత్త సంబంధాలు ఏర్పడతాయి. ఆరోగ్యం వీరికి చాలా బాగుంటుంది. ఆర్థిక లాభాలు పొందుతారు. కొత్త ప్రాజెక్టులు, పెట్టుబడులకు ఇది మంచి అవకాశం అని చెప్పవచ్చును. ఏ పనిలో ప్రశంసలు లభిస్తాయి. జీవితంలో విజయం అనేది సాధించడానికి మనం ఎంత కష్టపడినా మన కష్టానికి కాస్త అదృష్టం కూడా తోడు అవ్వాలి. అప్పుడే చాలా తక్కువ సమయంలో సక్సెస్ అవ్వగలుగుతాము. అలాంటి అదృష్టం కొందరికి పుట్టుకతోనే వచ్చేస్తుంది. మరి న్యూమరాలజీ మన జీవితాలకు చాలా ఎక్కువగా ప్రభావితం అనేది చూస్తుంది. మనం పుట్టిన తేదీ ఆధారంగా మన యొక్క స్వభావం, ఆలోచన, సామర్థ్యం, మన కెరియర్ ఇలా అని అన్ని విషయాలు కూడా తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఈ న్యూమరాలజీలో ఒకటి నుంచి తొమ్మిది సంఖ్యలు ఉంటాయి. కొన్ని సంఖ్యలు గ్రహాలతో ముడిపడి ఉంటాయి. ఆ గ్రహాల ప్రభావాల కారణంగా కొన్ని తేదీల్లో పుట్టినవారు చాలా అదృష్టవంతులు. వారు ఏ పని చేసినా వారికి అదృష్టం తోడు ఉంటుంది. మరి ఆ తేదీలేంటో ఇప్పుడు చూద్దాం. ఏ నెలలో అయినా నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి తేదీల్లో పుట్టిన వారంతా నెంబర్ నాలుగు కిందకు వస్తారు. ఈ తేదీల్లో పుట్టిన వారిపై రాహు ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరికి అదృష్టం చాలా ఎక్కువగా వీలైనంత వీరంతా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. అంతే మంచి మనసుతో ఉంటారు. వీరు అవ అవసరంలో ఉన్న వారికి ఎప్పుడూ కూడా సహాయం అనేది చేస్తూ ఉంటారు. కష్టపడి పని చేస్తారు. వీరి కష్టానికి అదృష్టం కూడా తోడు అవుతుంది. అందుకే వీరు చాలా తొందరగా సక్సెస్ అవ్వగలుగుతారు.
ఏ నెలలో అయినా ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీల్లో పుట్టిన వారంతా నెంబర్ ఐదు కిందకు వస్తారు. ఈ తేదీల్లో పుట్టిన వారిపై బుధు యొక్క గ్రహ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా అదృష్టవంతులు. బుధ గ్రహ ప్రభావం కారణంగా వీరికి తెలివితేటలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. వీరి కెరియర్లో మంచి స్థాయికి వెళ్ళగలుగుతారు. అదృష్టంతో కోరుకున్న లక్ష్యాన్ని వీరు సాధించగలుగుతారు. వీరు చిన్నప్పటి నుంచి తమ కుటుంబ సభ్యులను చాలా జాగ్రత్తగా బాగా చూసుకుంటారు. అదేవిధంగా సంఖ్యాశాస్త్రం ప్రకారం ఏ నెలలోనైనా ఏడు, పదహారు, ఇరవై ఐదు తేదీల్లో జన్మించిన వ్యక్తిని ఏడవ సంఖ్యగా పరిగణిస్తారు. కాబట్టి ఈ ఏడవ సంఖ్య గల వ్యక్తుల అధిపతి కేతువు. కాబట్టి ఈ తేదీల్లో పుట్టిన వారు చాలా అందంగా మరియు ప్రశాంతంగా ఉంటారు. ఈ ఏడవ సంఖ్య గల వ్యక్తులు వారు చేసే ప్రతి పనిలోనూ చాలా సులభంగా విజయాన్ని అనేది సాధించగలుగుతారు. సామర్ సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వీరికి అదృష్టం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వలన మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. అదేవిధంగా మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోని షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదాలు.